నమస్కారం మిత్రులారా, వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. ఈ వీడియో సిరీస్లో భాగంగా మొఘలులను ఎదిరించిన ఒక తెలంగాణ యోధుని గురించి ఈ పద్యంలో తెలుసుకోబోతున్నాం. తెలంగాణ కేవలం నైజాంపై పోరాటంలోనే కాదు, ఇటు బ్రిటిషర్లను అంతకుముందు మొఘలులపై కూడా పోరు సల్పి పౌరుషం చూపిన గడ్డ ఇది. ఈ గడ్డపై పుట్టి మొఘలులను ఎదిరించి 21 కోటలను విముక్తం చేసిన వీరుడి గురించి ఈ పద్యంలో తెలుసుకోబోతున్నాం. ఎవరా వీరుడు, ఏమా కథ, ఈ పద్యంలో విందామా మరి? పద్యం భావం మీకు నచ్చితే ఈ విషయం 10 మందికి తెలియజేయడానికి షేర్ చేయడం, దీనిపై మీ అభిప్రాయం చెప్పడానికి కామెంట్ చేయడం కూడా మరవకండి మరి. ఇక లైకుల గురించి చెప్పనవసరం లేదు కదా. ఇక పద్యం ఇదిగో.
కొలను పాక తాటి కొండ వరంగల్లు గొల్లకొండ కోటలెల్ల గెలచి మొఘలులనెదిరించె మునగాడు పాపన్న వినుర భారతీయ వీరచరిత.
భావము: కొలనుపాక, తాటికొండ, వరంగల్, భువనగిరి, గోల్కొండ ఇలాంటి 21 కోటలను గెలిచినవాడు. తనపై యుద్ధానికి వచ్చిన యూసుఫ్ ఖాన్ను చంపి మొఘలులను హడలెత్తించిన ధీరుడు SardarSarvaiPapannaGoud వీరచరిత విను ఓ భారతీయుడా. ఇటువంటి కథల ద్వారా దేశభక్తిని పెంపొందించడానికి ఈ పుస్తకాన్ని www.hindueshop.com ద్వారా ఆర్డర్ చేసి దీన్ని పిల్లలకు, పెద్దలకు, యువతరానికి గిఫ్ట్గా, బహుమతిగా ఇచ్చి దీన్ని మరింత మంది దగ్గరికి తీసుకెళ్ళి దేశభక్తిని పెంపొందిద్దామని కోరుకుంటున్నాను.